విద్యార్థులను అన్ని విధాలుగా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా వైరాలో రెండు వందల కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థుల డైట్ ఛార్జీలు కూడా పెంచలేదని దుయ్యబట్టారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే వైరా రిజర్వాయర్ లెఫ్ట్ కెనాల్ కి, రైట్ కెనాల్ కి లైనింగ్ చేపించడానికి ఆనాడు నలభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి మొదటి దశ పూర్తి చేశాం. ఆ తర్వాత క్రమంలో పది సంవత్సరాలు ఆ లైనింగ్ కోసం ప్రయత్నం చేస్తే కూడా కాకపోతే ఈనాడు మళ్లీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే మిగిలిపోయి ఉన్నటువంటి కెనాల్ లైనింగ్ కోసం మరో నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు పనులు కూడా సాగుతున్నాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే వైరా శాసనసభ నియోజకవర్గానికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా శాంక్షన్ చేశాం. కొద్ది రోజుల్లోనే ఈ పాఠశాలకి ఏ రకంగా అయితే భూమి పూజ చేసుకున్నామో ఆ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా కొద్ది రోజుల్లోనే భూమి పూజ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలి. దానికి కావలసినటువంటి అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకోవాలి.